హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి ఒకటో తేదీ అండి. అందరికీ Happy new year first. So ఈ రోజు అయితే మార్నింగ్ లేచిన తర్వాత ఏం చేశానో తెలుసా? టీ తాగుతుంటే ఒక ఆలోచన అయితే చేశాను అనమాట. ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి ఒకటో తేదీ నేను ఇంటి దగ్గర ఉండకుండా వైజాగ్ ఉండిపోవడానికి గల కారణం ఏంటంటే నా కార్ అనేది ఇంకా సర్వీస్ అవ్వలేదన్నమాట. సో ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎవరు అంత మనకి టైంకి సర్వీస్ చేసిస్తారు? అయితే కార్ సర్వీస్ అవ్వలేదు కాబట్టి ఆ కార్ అమ్మేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఈ రిజల్యూషన్ తో అయితే నా డే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన వెంటనే మా అన్నయ్యకి అయితే కాల్ చేశాను. మనం చెప్పాను కదా వీడియోలో కీర్తి కార్స్ రాజేంద్ర గారికి. సో అన్నయ్య కార్ అమ్మేద్దాం అనుకుంటున్నానంటే నువ్వు ఎన్ని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటారా, అసలే ఆఫీస్కి రా చూద్దాం అని చెప్పేసి అంటే ఈలోగా మా అల్లుడు ఒక వాట్సాప్ స్టేటస్ చూశాడు. అదేంటంటే ఈ రోజు నా బర్త్డే అని చెప్పేసి. ఆడేం చేశాడంటే మా అయ్య ఎక్కడ ఉన్నావు అని చెప్పేసి అన్నాడు. నేను హోటల్ దగ్గర ఉన్నాను రా, అయితే రెడీ గుండమయ్య అని చెప్పేసి అన్నాడు. ఈలోగా నేనైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ లో అయితే ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా తినేసాను. ఈ రోజు మ్యాటర్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న వెంటనే ఆడికి ఫోన్ చేస్తే మా అల్లుడు అయితే వచ్చాడు నా దగ్గరికి నన్ను పికప్ చేసుకోవడానికి. ఇద్దరం కలిపి ఇసుక తోటలో ఉన్నటువంటి కీర్తి కార్స్ దగ్గరికి అయితే వెళ్ళాం. మా అన్నయ్య అన్నాడు, ఏరా కార్ అమ్మేద్దాం అనుకుంటున్నావు అంటే new year resolution అని ఇది అని చెప్పేసి అన్నాను. ఎలాగ పడరా అని చెప్పేసి ఒక బేరం అయితే చూసి కార్ అయితే అమ్మేసాం అనమాట. అమ్మేసిన తర్వాత ఇంతలోగా మా అల్లుడు ఏం చేశాడంటే ఒక కేక్ పట్టుకుని అయితే వచ్చాడు అనమాట. కేక్ పట్టుకుని వచ్చి మా అయ్య కేక్ కట్ చేద్దాం అంటే నాకు ఇలాంటి తెలియదు, నేను ఇప్పుడు కేకులు కట్ చేయలేదు అనేసి అంటే, లేదు మా అయ్య చాకోట్ పట్టుకొని రెండు కొవ్వొత్తులు వదాలి, ఊదేసిన తర్వాత కేక్ కట్ చేసిన తర్వాత అందరికి తినిపించేస్తే తర్వాత నీ మొహం కొంచెం రాసేస్తారు, ఇవి బర్త్డే సెలబ్రేషన్స్ అని చెప్పేసి అన్నాడు. వారు కొత్త బట్టలే వేసుకోవాలి కదా కనీసం అని చెప్పేసి అంటే పర్లేదు మా పదని చెప్పేసి మా రాజన్యాల ఇంటికి మా తారక తమ్ముడు అల్లుడు నేను మా అన్నయ్య వెళ్ళామండి. ఇలా అక్కడైతే కేక్ కట్ చేసేసి మంచి మొక్క అయితే తినేసాం అనమాట. సో అన్నీకైతే ఎలాగైనా మంచి కార్ సెట్ చేయమంటే సర్లే దాని సంగతి తర్వాత చూద్దాం, మంచి ముందు లంచ్ చేద్దాం అని చెప్పేసి చాలా హోటల్స్ అయితే తిరగడం జరిగిందండి. ఈరోజు జనవరి ఫస్ట్ ఎవరు ఇంట్లో వంటలు చేసుకోరు ఏటో వైజాగ్ సిటీలో ఉన్నటువంటి హోటల్స్ అన్ని కూడా ఏవి కూడా ఖాళీ లేవు. సో మొత్తానికి బీచ్ రోడ్ లో ఉన్నటువంటి ప్యారడైజ్ అయితే వెళ్ళడం జరిగింది. ఒక అరగంట వెయిటింగ్ తర్వాత అయితే మాకు ఫుడ్ వచ్చిందండి. ఫుడ్ అయితే చక్కగా తినేసాం అనమాట. తినేసిన తర్వాత ఇప్పుడు పదని అని చెప్పేసి అంటే నీకు నేను సర్ప్రైజ్ ఇస్తానని చెప్పేసి ఒక మంచి కార్ అయితే నా కోసం సెలెక్ట్ చేసినటువంటి మా రాజన్నకి thank you so much. So Honda City అయితే మనం తీసుకోవడం జరిగిందండి. ఐదు లక్షల ఇరవై వేల రూపాయలకి రెండు వేల పదహారు మోడల్ డీజిల్ కార్ అండి ఇది. కార్ అయితే చూస్తున్నారు కదా. ఈ విధంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీన అయితే మనం కార్ అమ్మేసి ఇంకో కార్ అయితే కొనేయడం కూడా జరిగిపోయింది అనమాట. ఇలాంటి మనకి సడన్ సడన్ నిర్ణయాలు అయితే చాలా ఎక్కువ శాతంలో ఉంటా ఉంటాయి. చిన్నప్పటి నుంచి అంతేనండి మనం. సో ఈ honda city మీద కొత్త కొత్త వ్లాగ్స్ అయితే చేస్తాను. సో honda సిటీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు అయితే నెక్స్ట్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను అనమాట. దేవుని దయ వలన మనందరి ఫాలోవర్ సపోర్ట్ వలన మన ఛానల్ అనేది మెల్లమెల్లగా గ్రో అవ్వడం వల్ల మనం ఇలా కార్లో తిరిగేటటువంటి పరిస్థితికి అయితే మెల్లగా రావడం జరిగిందండి. సో ఈ రోజు అయితే ఇంతే ఫ్రెండ్స్, అందరికీ Happy new year. So ఈ న్యూ ఇయర్ అయితే నేను కొత్త రెజల్యూషన్ అయితే తీసుకున్నాను. మీరు కొత్తగా ఏం చేశారనేది కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. మీ సపోర్ట్ ఇంకా ముందు ముందు నాకు ఇస్తారని అయితే ఆశిస్తున్నాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నైట్ డిన్నర్ అయితే స్కిప్ అనమాట, మధ్యాహ్నం హెవీగా లంచ్ అయింది కాబట్టి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. Thank you.